Hi all, welcome back to my channel. మరో మినీ వ్లాగ్. ఇదైతే కార్తీక పౌర్ణమి రోజు అనమాట. మార్నింగే మా హస్బెండ్కి లంచ్ అలాగే బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేశాను అనమాట. రెండు ప్యాక్ చేశాను. మార్నింగ్ 6కి డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. ఆ తర్వాత అయితే పాపను కూడా 8:30 కల్లా స్కూల్కి అయితే పంపించేయాలి. తన కోసం కూడా లంచ్, స్నాక్ అలాగే స్కూల్ బ్యాగ్ కూడా రెడీ చేసాను. తనైతే స్కూల్కి వెళ్ళిపోయింది 8:30కి. తను వెళ్ళిపోయాక ఇల్లంతా క్లీన్ చేసుకొని పూలైతే కోసుకొని పూజ కోసము ప్రసాదం కింద అయితే రవ్వ కేసరి అయితే చేశాను. అందరికీ ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. రవ్వ కేసరి చేయడం అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత పూజ కోసం ప్రసాదం అయితే ఒక గిన్నెలో అయితే పెట్టుకుని దేవుడి దగ్గర అయితే పెట్టుకున్నాను.
ప్రసాదం అయితే ఒక గిన్నెలో పెట్టుకుని దేవుడి దగ్గర అయితే పెట్టుకున్నాను. ఇంట్లో అయితే అరటిపళ్ళు కూడా ఉన్నాయి, తాంబూలం కూడా పెట్టేసుకొని మా చెట్టు మందార పూలని దేవుడి గది అంతా డెకరేట్ చేసుకుని పూజ అయితే చేసుకున్నాను.
ఇంట్లో అయితే అరటిపళ్ళు కూడా ఉన్నాయి. అవి కూడా అయితే తాంబూలంగా అయితే పెట్టుకుని పూజ అయితే చేసుకుంటున్నాను. మందార పూలు అయితే మా చెట్టు అన్నీ మంచిగా పూజ గదిలో అయితే అలంకరించేసుకుని దేవుడికి దీపం అయితే పెట్టేసుకున్నాను.
పూజ అయితే మాత్రం చాలా బాగా జరిగింది. మీరు ఎలా చేసుకున్నారనేది కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి.
పూజ అయితే చాలా ప్రశాంతంగా చాలా బాగా అయితే చేసుకున్నాను.
మా బావకి మార్నింగ్ డ్యూటీ వల్ల అయితే గుడికైతే వెళ్ళడం అయితే కుదరలేదు.
మీరు ఎలా చేసుకున్నారు కార్తీక పౌర్ణమికి పూజ అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
ఈసారి సోమవారం అయితే వెళ్ళి ఒత్తులు కూడా వెలిగించాలన్నమాట.
అలాగే బయట తులసమ్మ దగ్గర కూడా కడ్డీలు అయితే వెలిగించాను, కమెంట్ చేయండి.
365 ఒత్తులు మీరు వెలిగించారా లేదా? ఈసారి సోమవారం అయితే ఒత్తులు వెలిగించాలి.
బయట తులసమ్మ దగ్గర కూడా కడ్డీలు అయితే వెలిగించాను.
పౌర్ణానికి అయితే వెలిగించలేకపోయాను, కుదరలేదనమాట.
అంతే. ఈ వీడియో నచ్చితే కనుక like, subscribe to my channel.
అంతే. ఈ వీడియో నచ్చితే కనుక like, subscribe to my channel.